Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన video వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ అండ్ తన ఇంటెన్షన్స్ ఏంటి అనేది చెక్ చేద్దాము. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి. Thank you so much for watching. And నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. ఓకే, అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. And before starting the video మీరు మనసులో ఒక క్వశ్చన్ అనుకోండి, నేను ఎస్ are no cards pick చేస్తాను. సో ఎస్ are no మీరు చెక్ చేసుకోవచ్చు. Okay, and let me know in the comment section మీకు అది ఎస్ వచ్చిందా, నో, I mean జరిగిందా జరగలేదా అనేది యాజ్ ఫర్ the reading మీరు కమెంట్ చేయొచ్చు. Okay, and thank you so much. Previous వీడియోలో కొంతమంది కమెంట్ చేశారు జరిగింది అని. సో I hope మీకు ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతున్నాయి, సో that readings బాగా రెజనేట్ అవుతున్నాయి. సో అలాగే మీ ఎనర్జీస్ రీచెక్ చేసుకోండి. ఓకే, start the reading. So మీరు ఏ క్వశ్చన్ అయితే అడగాలో అది మనసులో అనుకోండి. 5 సెకండ్స్ నేను ఎస్ are no card pick చేస్తాను. ఓకేనా? Universe, please provide the answer for what my collective asked about. Will it be yes or no? Wow, Knight of Wands and the Sun. It's a very very big yes అండి. మీరు ఏది అడిగినా కూడా అది ఖచ్చితంగా జరుగుతుంది. So it's like a short period అనమాట. వన్ డేలో జరిగే కైండ్ ఆఫ్ అ విష్ మీరు ఏదైనా కోరుకొని ఉంటే అది ఖచ్చితంగా జరుగుతుంది. అండ్ చాలా ప్యాషనేటెడ్గా మీరు చాలా ఎనర్జెటిక్గా ఆ పనిని చేసేలాగా ఉంటుందన్నమాట. దానివల్ల మీరు చాలా చాలా హ్యాపీగా కూడా ఫీల్ అవుతారు end of the day. So మీరు ఏ క్వశ్చన్ అయితే అనుకున్నారో అది జరిగే ఛాన్సెస్ are highly possible. డెఫినెట్గా ప్లాన్ చేసుకోండి. Okay, let me know in the comment section also. Okay, let's start the reading. So మీరు ఎవరికోసం అయితే ఈ పర్సన్, I mean ఎవరికోసం అయితే వీడియో చూస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక 3 టైమ్స్ అనుకొని తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి. సో that energies కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి. Okay, please give the current feelings of my collective partner. What are the current feelings towards them?
Nine of Pentacles, okay, and the Chariot, okay. ఈ పర్సన్ చాలా చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. ఫస్ట్ థింగ్ మీకోసం ఇక్కడ మీరు మీ ఎనర్జీస్లో ఉన్నారు, మీ సెల్ఫ్ లవ్ మీద, మీ బిజినెస్ మీద, కెరియర్ మీద ఫోకస్ చేస్తున్నారు. సో ఈ పర్సన్ కూడా మీ గురించి ఒక పాజిటివ్ వేలో ఈ కనెక్షన్ మీద వర్క్ చేద్దాము అన్న, అంటే ఒక కైండ్ ఆఫ్ పాజిటివ్ ఎనర్జీస్తో ఉన్నారు. Let's clarify the Nine of Pentacles, Eight of Pentacles, wow, Eight of Cups, Knight of Pentacles, okay, and the Hanged Man, okay. Okay, so ఇక్కడ ఈ పర్సన్ ఖచ్చితంగా మీ గురించి పాజిటివ్గా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ ఏంటి అంటే ఈ పర్సన్ ఒక కైండ్ ఆఫ్ డైలమాలో ఉన్నారు. ఈ కనెక్షన్ గురించి ఎఫర్ట్స్ పెట్టాలా వద్దా, లేదా వాక్ అవే చేసేసి వెళ్ళిపోవాలా ఈ కనెక్షన్లో అనేది ఈ పర్సన్కి అర్థం కావట్లేదు అనమాట. తనకైతే మళ్ళీ వచ్చి మీతో ఒక అబండెన్స్ క్రియేట్ చేసుకోవాలి, స్టెబిలిటీ తీసుకురావాలి రిలేషన్లో అని ఉంది. సో దానికోసం ఆలోచిస్తున్నారు అనమాట. అంటే ఒక స్టెబిలిటీ తీసుకురావాలి, మీతో మాట్లాడాలి, రీయూనియన్ చేయాలి అనే ఒక ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. కానీ ఈ పర్సన్ ఇంకా డైలమాలో ఉన్నారనమాట. ఏది ఒక డెసిషన్కి రాలేదు. Because ఇక్కడ ఈ పర్సన్కి మీ సైడ్ రావాలన్న పుల్ చాలా ఉంది. Because తను మీ మధ్య నో కాంటాక్ట్ సిచ్యువేషన్ మోస్ట్లీ ఉండొచ్చు. So no contact situation or less contact ఉండుంటే ఈ పర్సన్ ఇప్పుడు ఒక డిఫరెంట్ పర్స్పెక్టివ్లో మిమ్మల్ని చూస్తున్నారు. మీ ఇద్దరి మధ్య జరిగిన సిచ్యువేషన్స్ని అనలైజ్ చేస్తున్నారు. సో అలా అనలైజ్ చేసినప్పుడు ఈ పర్సన్కి మళ్ళీ మీ దగ్గరికి తిరిగి రావాలనిపిస్తుంది, మళ్ళీ మీతో కనెక్షన్ని రీబిల్డ్ చేసుకోవాలనిపిస్తుంది. అంటే ఈ కనెక్షన్ మీద వర్క్ చేయాలి అనే ఒక ఇంటెన్షన్స్ ఈ పర్సన్లో కనిపిస్తున్నాయి. But very very slow moving, immediate action ఈ పర్సన్ దగ్గర నుంచి ఉండదు. అంటే స్టక్ అయిపోయారనమాట. తనకి రావాలని ఉన్నా ఇది కరెక్ట్ టైమా కాదా, ఇప్పుడు వెళ్తే కలెక్టివ్ నన్ను యాక్సెప్ట్ చేస్తారా చేయరా అనే ఒక డైలమా కనిపిస్తుంది. సో కొంచెం స్టాగ్నెంట్ ఎనర్జీస్లో ఉన్నారు. బట్ ఈ పర్సన్కి మీతో స్టెబిలిటీ తీసుకురావాలని ఉంది. అండ్ ఆన్ అదర్ హ్యాండ్ ఈ పర్సన్ స్టక్ అయిపోయారు అన్నాను కదా, సో ఆ స్టక్ ఎనర్జీస్ వచ్చినప్పుడు వాక్ అవే చేసేద్దామా అనే ఒక ఆలోచనలు కూడా ఉన్నాయి. బట్ వాక్ అవే చేసే ఆలోచన కంటే తిరిగి రావాలి, మీతో మాట్లాడాలి, రిలేషన్షిప్ని ఒక నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి అనే ఒక ఎనర్జీస్ చాలా చాలా ఉన్నాయి. So feelings are very very positive. So let's see the true intentions of this person. Universe, please tell the true intentions of this person.
The Chariot, okay, and King of Pentacles. Very nice. Okay, so ఇక్కడ ఈ person intentions are very positive. Balance చేయడానికి ఆలోచిస్తున్నారు, మీ కనెక్షన్లో ఒక స్టెబిలిటీ తీసుకురావాలనుకుంటున్నారు. చాలా స్ట్రాంగ్ డిటర్మినేషన్తో ఈ పర్సన్ ఉన్నారు. So let's clarify the Chariot. Nine of Wands, Knight of Swords, Three of Cups, okay, and Queen of Cups. Wow. So ఇక్కడ ఈ పర్సన్ ఖచ్చితంగా మీ దగ్గరికి తిరిగి రావాలి, మీతో రీయూనియన్ చేయాలి, మీతో ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలి అనే ఒక వేలో ఉన్నారు. ఫాస్ట్గా కమ్యూనికేషన్ చేసి బ్యాలెన్స్ తీసుకురావాలి అని అనుకుంటున్నారు. ఎందుకంటే ఈ పర్సన్కి ఇంకా ఎక్కడో హోప్ ఉంది, ఇంకా తిరిగి చూస్తున్నారు మిమ్మల్ని. ఎందుకంటే మీరు ఇచ్చిన మీ ఎఫెక్షన్, మీ ఫీలింగ్స్, మీ నర్చరింగ్ ఎనర్జీ, మీ లవ్ ఏదైతే ఉందో ఈ పర్సన్ని ఇంకా మళ్ళీ మీ సైడ్ తిరిగి చూసేలాగా చేస్తున్నాయి. సో ఇక్కడ ఈ పర్సన్ని ఖచ్చితంగా మీ దగ్గరికి తిరిగి రావాలి, కనెక్షన్ని బ్యాలెన్స్ చేయాలి అనే ఒక వేలో ఆలోచిస్తున్నారు. సో తన ఇంటెన్షన్స్ వచ్చేసి వెరీ ప్యూర్, లైక్ మళ్ళీ మీ దగ్గరికి వచ్చి థింగ్స్ అన్నిటిని సార్ట్అవుట్ చేసుకొని రీయూనియన్ చేయాలి, ఒక ఫాస్ట్ కమ్యూనికేషన్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. సో కమ్యూనికేషన్ చేస్తారా చేయరా అనేది చెక్ చేద్దాం. ఓకే, సో ఇంటెన్షన్స్ కూడా చాలా పాజిటివ్గా ఉన్నాయి, ఒక హోప్తో ఉన్నారనమాట. And let's see, will this person take any action? Universe, please clarify, will this person take any action towards my collective? Eight of Swords, okay, and King of Wands. See, ఇక్కడ ఈ పర్సన్ యాక్షన్ తీసుకోవాలి, మీతో న్యూ బిగినింగ్ చేయాలి, మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలని ఉంది. బట్ ఎలా చేయాలో ఈ పర్సన్కి అర్థం కావట్లేదు. కన్ఫ్యూజ్డ్ ఎనర్జీలో, రిస్ట్రిక్టెడ్ ఎనర్జీలో, ఏ డెసిషన్ తీసుకోవాలి అనే ఒక స్టాగ్నెంట్ ఎనర్జీస్లోకి పర్సన్ వెళ్ళిపోతున్నారు. Because తన ఫీలింగ్స్ కూడా చాలా హ్యాంగ్డ్ పొజిషన్లోకి వచ్చాయి. See, the Moon, Six of Wands and the Emperor and King of Cups. ఈ పర్సన్కి మీరంటే చాలా చాలా ఇష్టం ఉంది, ప్రేమ ఉంది, ఎఫెక్షన్ ఉంది. బట్ ఇక్కడ ఈ పర్సన్ ఏంటి అంటే అవి ఎంత ఉన్నా కూడా స్ట్రాంగ్గా ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకొని ముందుకు రావాలి అంటే ఇంకా ఈ పర్సన్కి ఎక్కడో ఈగో అడ్డొస్తుంది. అండ్ మీ ఇద్దరి మధ్యలో జరిగిన సిచ్యువేషన్స్ వల్ల, కాన్ఫ్లిక్ట్స్ వల్ల, ఆర్గ్యుమెంట్స్ వల్ల భయం అడ్డొస్తుంది ఈ పర్సన్కి. అంటే ఆ ఇన్సెక్యూరిటీస్ ఉన్నాయి, మళ్ళీ వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా చేయరా అని తనలో తానే ఒక రిస్ట్రిక్టెడ్ ఎనర్జీస్లోకి వెళ్ళిపోతున్నారు అనమాట. ఎస్, తనకి మీ దగ్గరికి తిరిగి రావాలి, యాక్షన్ తీసుకోవాలి, సక్సెస్ చేయాలి అని ఉంది. బట్ ఎక్కడో తనకి ఈగో అడ్డొస్తుంది. తన ఫీలింగ్స్ని తను అణచేసుకుంటున్నారు, అంటే బయటకు చూపించకుండా. ఈ పర్సన్ మీకు కోల్డ్ ఎనర్జీస్ కూడా ఇస్తుండొచ్చు. అంటే నాకేమీ ఎఫర్ట్ పడదు, మీతో మాట్లాడినా మాట్లాడకపోయినా అనే ఒక కైండ్ ఆఫ్ ఎనర్జీస్. అంటే తను మోస్ట్లీ మీతో కాంటాక్ట్ చేయకుండా ఉండడానికే ట్రై చేస్తున్నారు, because there is lot of restricted energies coming. So maximum ఈ పర్సన్ యాక్షన్స్ అయితే ఇమీడియట్గా తీసుకోరు, because already very very slow moving. So immediate action అయితే ఈ పర్సన్ దగ్గర నుంచి ఉండదు. బట్ ఈ పర్సన్కి మీతో మళ్ళీ రీబిల్డ్ చేసుకోవాలి, ఒక సక్సెస్ తీసుకురావాలి, ఈ కనెక్షన్కి ఒక మీనింగ్ఫుల్ నేమ్ ఇవ్వాలి అనేక ఇంటెన్షన్స్ ఉన్నాయి. Because ఈ పర్సన్కి మీరంటే చాలా చాలా ఇష్టం అండ్ రెస్పెక్ట్ ఉంది. Okay, so that is what it means. So okay, let's clarify the universe guidance for you. Angels, please give your guidance. Please give your guidance for this connection or situation. What is the guidance? Helpful people. Ask your angels. Trust. Okay. And remain positive. Okay. So ఇక్కడ మీకు ఈ కనెక్షన్లో ఒక పాజిటివ్ రిజల్ట్స్ రావడానికి ఏదో ఒక హెల్ప్ అయితే ఖచ్చితంగా వస్తుంది. మీ సరౌండింగ్స్లో ఎవరైనా పర్సన్ మీకు హెల్ప్ చేయడం, ఫ్రెండ్స్, వెల్ విషర్స్ ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారు. So angels are blessing you. ఆ ట్రస్ట్ చేయండి, యూనివర్స్ మీద ట్రస్ట్ పెట్టండి, మీ ఏంజల్స్ని అడగండి మీకు ఏం హెల్ప్ కావాలి, ఈ కనెక్షన్లో ఎలాంటి చేంజెస్ కావాలి అనేది. Let's ask your angels. So trust చేయండి ప్రాసెస్ని. కొంచెం లేట్ అయినా కూడా ఖచ్చితంగా ఒక పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి. మీకు సిచ్యువేషన్లో ఇంప్రూవ్మెంట్ ఖచ్చితంగా కనిపిస్తుంది, because universe is blessing you. Trust చేయమని యూనివర్సే చెప్తున్నారు, ఏంజల్స్ని అడగమని చెప్తున్నారు. సో జస్ట్ మెడిటేట్ చేయండి 1 or 2 minutes based on your free time. మీ ఏంజల్స్ని అడగండి మీకు ఏం కావాలి, కొంచెం హీలింగ్ ఇవ్వమనండి, మీ పర్సన్ దగ్గర నుంచి కాంటాక్ట్ అవ్వాలి అని అడగండి. సో that మీకు ఆ హెల్ప్ అనేది వస్తుంది. సి ఆస్క్, మీ ఎప్పుడైతే మీ ఏంజల్స్ని అడుగుతారో ఆటోమేటిక్గా మీకు ఒక హెల్ప్ అనేది యూనివర్స్ నుంచి ఆటోమేటిక్గా క్రియేట్ అవుతుంది. So that is what it means. Okay, so that's all about this video అండి. I hope ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎంతవరకు రెజొనేట్ అయిందని. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. అండ్ వన్ మోర్ థింగ్ అండి, ఒక పర్సన్ ఎవరో కమెంట్ చేశారు ప్రీవియస్ వీడియోలో, థర్డ్ పర్సన్ అని మీరు చెప్తుంటే మాకు కొంచెం బాధ అనిపిస్తుంది, వైఫ్ని థర్డ్ పర్సన్ అంటుంటే అని సమ్వాట్ ఏదో పెట్టారు. నాకు క్లియర్గా అర్థం కాలేదు. బట్ అక్కడ ఒక క్లారిఫికేషన్ ఏంటంటే, మనం ఇప్పుడు రీడింగ్ చేస్తున్నప్పుడు మీరు చూస్తున్నారు, మీరు ఎవరి కోసమైతే వీడియో వాచ్ చేస్తున్నారో వాళ్ళు మీ పార్ట్నర్ లాగా కన్సిడర్ చేయాలి. ఓకేనా? సో వాళ్ళు కాకుండా ఇంకెవరున్నా మీ లైఫ్లో వాళ్ళు థర్డ్ పర్సన్స్ అవుతారు, అంతేకాని మీ వైఫ్ని థర్డ్ పర్సన్గా చేస్తున్నట్టు కాదు. అంటే మీ కమెంట్ నాకు సరిగా అర్థం కాలేదు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు మీ వైఫ్ కోసం చూస్తుంటే మీ వైఫ్ మీకు థర్డ్ పర్సన్ కాదు. ఓకే, మీరు వేరే వాళ్ళ కోసం వేరే వాళ్ళని మైండ్లో పెట్టుకొని రీడింగ్ చూస్తుంటే అందులో థర్డ్ పర్సన్ ఎవరైనా ఉన్నారు అంటే అది మీ వైఫ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మీ వైఫ్ అనే కాదు, మీ ఫ్యామిలీ మెంబర్ అయ్యొచ్చు, మీ ఫ్రెండ్ అయ్యొచ్చు, లేదా కెరియర్ అయి ఉండొచ్చు, బిజినెస్ అయి ఉండొచ్చు, whatever it might be. Third party ఎప్పుడు కూడా ఒక వైఫే అవ్వాలి, ఒక హస్బెండే అవ్వాలి, ఒక పర్సనే అవ్వాలనే ఉండదు. అది బిజినెస్ అవ్వ ఉండొచ్చు. కొన్ని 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 సిచ్యువేషన్స్లో బిజీ స్కెడ్యూల్ వల్ల మనం పర్సన్స్కి టైం కూడా ఇవ్వం. సో అది కూడా ఒక థర్డ్ పార్టీనే. ఓకేనా? సో మీ క్వశ్చన్ క్లారిటీగా అర్థం కాకపోయినా ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మీరు వీడియోస్ వాచ్ చేసేటప్పుడు ఎవరి కోసం తెలుసుకోవాలనుకుంటున్నారో ఆ పర్సన్ మైండ్లో ఉంటారు కదా, వాళ్ళు మెయిన్ పర్సన్. ఓకే, ఇంకా థర్డ్ పార్టీ అనే వాళ్ళు అది ఏదైనా అయి ఉండొచ్చు. ఓకే, సో అలా మీరు రీడింగ్ చూడండి. సో మీకు అప్పుడు క్లారిటీ వస్తుంది. అంతేకాని వైఫ్ని ఇంటెన్షన్గా పెట్టుకొని థర్డ్ పార్టీ అనము. So these readings are general readings అండి. ఇది కొంతమంది చూస్తారు, ఒక 100 పీపుల్ చూస్తారా, 500 పీపుల్ చూస్తారా, 1000 పీపుల్ చూస్తారా, it based on views. Okay, so ఎంతమంది చూస్తారో అన్ని ఎనర్జీస్ జనరల్ రీడింగ్స్లో కనెక్ట్ అవుతాయి. సో అలా కనెక్ట్ అయినప్పుడు అది ఎవరికి రెజనేట్ అవుతుంది అనేది we cannot tell. ఓకేనా? పర్సనల్ రీడింగ్స్లో ఓన్లీ వాళ్ళ ఎనర్జీస్ మాత్రమే వస్తాయి కాబట్టి ప్రాపర్గా వస్తాయి. ఓకేనా? జనరల్ రీడింగ్స్లో అలా రావు. So general readings are just like to know the situation అంతే, జస్ట్ గైడెన్స్ తీసుకోవడమే. సో గైడెన్స్ కోసం మాత్రమే ఉంటుంది. So that is what it is. I hope మీకు అర్థమైందని అనుకుంటున్నాను. So that's all about this video అండి. మనం ఇంకా నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.